ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి నా నుదుటిపై ఉన్న రోజా పువ్వును తాకు, నీకు కలగబోయేటువంటి గొప్ప శుభవార్త నీ సాయిని నీకు అందిస్తానమ్మా. ఇక నుంచి నీ దశ తిరగబోతుంది అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనకేం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా. బిడ్డా, ఇక నుండి నీ జీవితం మారబోతుంది. నీ కోసం ఒక గొప్ప శుభవార్తతో నీ సాయి నీ ఇంటి ముందు ఉన్నాను. నా నుదుటిన ఉన్న ఈ రోజా పువ్వును తాకిన నీకు ఇక నుంచి ప్రశాంతమైన జీవితం అందిస్తానమ్మా. ఈ మాటలను తనివి తీరా విని కాస్త నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో. రేపటి నుంచి నీ దశ తిరగబోతుంది. నీకు ఒక మంచి శుభవార్తను అందివ్వబోతున్నాను. ఎందుకు చెప్తున్నానో తెలుసా? ఇన్ని రోజుల నుండి నువ్వు పడుతున్న కష్టాలకి దానికి చివరి దశగా శాశ్వతమైన పరిష్కారాన్ని నీ ముందే ఉంచబోతున్నాను. ఇక నువ్వు కష్టపడింది చాలు. నీకు గుర్తుకు వస్తూ ఉంటుంది కదా. ఇక మీద ఆ జ్ఞాపకాలన్నీ గుర్తుకు తెచ్చుకుంటూ ఉంటే ఆనందం మాత్రమే అనిపించేలా నువ్వు నమ్ముకునేటువంటి ఈ బాబాను నేను నీకు చేయబోతున్నానమ్మా. ఇక నువ్వు అతి కొద్ది రోజులలో నువ్వు ఏదైతే చేయబోతున్నావో అది తప్పకుండా జరగబోతుంది బిడ్డ. అది డబ్బైనా, ఆశ అయినా, బంధమైనా సరే ఇవన్నీ కూడా నీకు అందించేటువంటి బాధ్యత నీ బాబాది. నీ మనసును సంతోషంగా ఉంచేలా చేయబోతున్నాను. ఇకపైన అందమైన జీవితం నువ్వు జీవించబోతున్నావు. నీకు హామీ ఇస్తున్నాను బిడ్డ. బాబా నాకు మంచి జీవితం అందించాడు అని నీకు నువ్వే అనుకుంటూ తప్పకుండా నువ్వు ఇన్ని రోజుల నుండి పడుతున్న కష్టానికి, ఇన్ని రోజుల నుండి నన్ను అడుగుతున్నావు కదా, నాకు అందరిలా జీవించే అవకాశం ఇవ్వమని నా దగ్గర పదే పదే వేడుకుంటున్నావు కదమ్మా. అందుకైనా సరే నీకు మంచి జీవితాన్ని నీ సాయి చూపించబోతున్నాడు. ధైర్యంగా ఉండు తల్లి. నువ్వు అందుకోబోతున్నదంతా కూడా మంచి విజయంగా ఉండేలా, నీకు తెలివి ద్వారా నీకు కావలసింది నువ్వు సాధించుకునేలా, నిన్ను నువ్వు నిరూపించుకునేలా అందమైన అవకాశాన్ని నీకు నేను కల్పించబోతున్నాను. ఇక అన్నీ నీకు అనుకూలంగా చేయబోతున్నాను బిడ్డ.
నేను నీకు చేస్తాను అని వాగ్దానం కూడా ఇస్తున్నాను. అది నా బాధ్యత తల్లి. నిజాయితీగా ఉండేవారికి మంచి దారిని చూపిస్తాను. నీకు అండగా ఉన్నటువంటి నేను ఎలా నిన్ను కాపాడుకోకుండా ఉంటాను చెప్పు? నీ గెలుపును కూడా ఓర్వలేకుండా నిన్ను తక్కువ చేసి మాట్లాడేవారి గురించి నీకు తెలిసిందే కదా. ఇక అలాంటి వారితో నువ్వు దిగులు పడటం అవసరమా చెప్పు? లేదు కదా. ఏదైతే వారి గురించి నువ్వు తెలుసుకొని కష్టపడుతూ నువ్వు ప్రతి క్షణం కూడా నీ లక్ష్యాన్ని తప్పకుండా చేరుకోవాలని ఎన్నో రోజుల నుండి కలలు కన్నావు కదా. చూడు, ఆ కలలన్నీ నిజమయ్యే విధంగా గొప్ప అవకాశాన్ని అందించబోతున్నానని నీకు మానసిక బలాన్ని కూడా అందించబోతున్నాను. నువ్వు ఆలోచించు. నీ బాధ్యతలన్నీ కూడా నీకు ప్రతిరోజు ప్రతి క్షణం గుర్తుకు వస్తూ ఉంటాయి. నీకు ప్రతి క్షణం అండగా ఉంటాను. నీకు చేయూతను అందిస్తాను. ఏ రోజు ఏం చెయ్యాలో అనేది నీకు ప్రతి క్షణం అందిస్తూ ఉంటాను. కాబట్టి నువ్వు ఎప్పుడూ కూడా ధైర్యాన్ని కోల్పోవద్దు. నీ జీవితంలో నమ్మకాన్ని ఎప్పుడూ కోల్పోవద్దమ్మా. ఏం జరిగినా కూడా అంతా మంచిగా అవుతుంది అనే నమ్మకాన్ని పెంచుకో. నీ పని నువ్వు చేసుకుంటూ ఉండు. ఇతరులను బాధ పెట్టే పని మాత్రం నువ్వు ఎవ్వరికీ చెయ్యొద్దు. ఇతరులను ఏమాత్రం కష్టపెట్టే విధంగా ఏ పని కూడా నువ్వు చెయ్యవని నాకు తెలుసు బిడ్డ. నువ్వు తలపెట్టిన పని ఎవ్వరికీ కూడా బాధ కలిగించకుండా నిన్ను సంతోషపెట్టే విధంగా మంచి దారిలో నడుస్తుంది. నువ్వు జాగ్రత్తగా ఉండాలి. నీకు ఏం కావాలో నీ సాయి చూసుకుంటాను. ఇతరులకు భగవంతుడు ఎలాంటి కష్టమిస్తాడో అలాగే నీ కష్టం కూడా అనుకో. అలాగే ఇతరులకు ఎలాంటి సంతోషం కలిగించేటువంటి జీవితాన్ని ఇచ్చినా కూడా అది త్వరలోనే నీకు కూడా అలాంటి జీవితమే వస్తుందని నమ్మకాన్ని పెంచుకో. నువ్వు అనుకున్నది జరిగేలా నీ ఆలోచనల బట్టే ఉంటుంది. అందరితో కూడా ఒకేలాగా ఉండు. రేపటి నుంచి నీ దశ తిరగబోతుంది అని ఎందుకన్నానో తెలుసా? నీకు వచ్చేటువంటి ఆ అవకాశంతో ధన లాభం కానీ, ఇన్ని రోజుల నుంచి నువ్వు అడిగిన నీ కోరిక కానీ, నువ్వు కోరుకున్నటువంటి బంధం కానీ ఏదైనా సరే నీ చెంతకు చేరి నువ్వు ఏదైతే జీవించాలి కావాలి అని కోరుకుంటున్న ప్రశాంతమైన అమూల్యమైనటువంటి సుందరమైనటువంటి జీవితం నీకు ప్రసాదిస్తున్నాను బిడ్డ. మంచి తీపి కబురుతో నీ సాయి నీ ముందు వస్తాను. అది ఏ రూపంలోనైనా సరే నమ్మకంతో ఎదురుచూడు. నీ బాబా నీ మంచి కోరే కదా చెప్తున్నాను. నీ బాబా నమ్మకంతో అంతా మంచే చేస్తాను. నమ్మకంతో ఉండు బిడ్డా.
నీ బాబా నీకు తోడు ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరాం.